హాయ్ అండి, చింతకాయ తొక్కుతో పచ్చడి చేస్తున్నా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా చింతకాయలు తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని వన్ లీటర్ వాటర్ పోసుకోవాలి. హాఫ్ కిలో చింతకాయలు వేసుకోవాలి. వీటిని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. కడిగిన చింతకాయలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న చింతకాయలను డ్రైగా, నీటి చెమ్మ లేకుండా చూసుకోవాలి. చింతకాయల మీద వాటర్ ఉంటే ఫంగస్ వస్తుంది పచ్చడి. డ్రైగా ఉన్న చింతకాయలను ఇలా తుంచుకొని కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ చింతకాయలకు టూ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మిక్సీకి మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మాత్రం బరకగా ఉంటే చాలు. గ్రైండ్ చేసుకున్న చింతకాయ తొక్కును ఒక డబ్బాలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చింతకాయ తొక్కు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఒక వారం తర్వాత చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చట్నీకి ముందుగా ఒక కడాయి తీసుకొని ఫిఫ్టీ గ్రామ్ పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పల్లీలు వేగడానికి త్రీ మినిట్స్ పడుతుంది. పల్లీలు వేగాయి, బ్రౌన్ కలర్ వచ్చాయి. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి, పచ్చడిలో కూడా ఉంటుంది. తక్కువ అయితే లాస్ట్లో కూడా కలుపుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. స్పైసీ తక్కువ తినేవారు వన్ టీ స్పూన్ వేసుకోవాలి. మిక్సీకి మూత పెట్టి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి పది వెల్లుల్లి వేయాలి. వారం ముందు చింతకాయ తొక్కును ఫిఫ్టీ గ్రామ్ వేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పచ్చడి ఈ మాత్రం థిక్నెస్ ఉంటే చాలు. ముందుగా ఒక కడాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. కడాయి మీడియం హీట్లో అయినప్పుడు ఫిఫ్టీ గ్రామ్ ఆయిల్ వేసుకోవాలి. పోపుకు కావాల్సినవి రెడీగా పెట్టుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు వన్ టీ స్పూన్ శనగబ్యాళ్ళు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ మినపబ్యాళ్ళు వేసుకోవాలి. మూడు ఎండుమిర్చి వేసుకోవాలి.
వన్ టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఒక రమ్మ కరివేపాకు వేసుకోవాలి. వీటిని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపి మూత పెట్టాలి. మూత పెట్టిన వెంటనే గ్యాస్ బంద్ చేయాలి. మూత పెట్టిన తర్వాత టూ మినిట్స్ అలాగే ఉంచాలి. చింతకాయ పచ్చడి రెడీ అయింది. ఇందులోకి నాలుగు ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చడిలోకి ఉల్లిపాయలు వేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తినాలి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.